అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం డబ్బులు ఈ రోజు అయితే బంద్ చేశారండి. మరలా ఆ రోజు నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఎవరికి పంపిణీ చేస్తారో, ఎలా చెక్ చేసుకోవాలో అర్హుల లిస్టు, ఇవన్నీ వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అందులో లింక్స్ కూడా నేను ఇస్తాను చెక్ చేసుకోవడానికి. ఖచ్చితంగా వీడియో అయిన తర్వాత వీడియోని షేర్ చేయండి వాట్సాప్లో. ఓకే, చూడండి, నిన్ననే మనకి ఈ యొక్క తల్లికి వందనం సంబంధించి నారా లోకేష్ గారికి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ప్రెస్ మీట్ ఏంటంటే ఎవరైతే విలేకరులు ఉంటారో వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు. పదిహేను వేలు ఇవ్వాల్సింది పోయి పదమూడు వేలు ఎందుకు ఇచ్చారని అన్నారు. ఆ వైఎస్ఆర్ వాళ్ళేమో అదే పదమూడు వేలు ఇచ్చారు, మీరే ఇచ్చారు, మాట తప్పరని అంటే కలెక్టర్కి ఇస్తున్నాం, వాళ్ళు రెండు వేలు ఏ జోబులు వేసుకున్నారో మాకు తెలియదు, మాకైతే కలెక్టర్ గారి జోబులో ఉంటే కావాలంటే మేము ప్రూఫ్ చూపిస్తామని అని అయితే వారు చెప్పడం జరిగింది. అయితే డబ్బులు పడితే ఈరోజు మధ్యాహ్నంలో కల్లా పడతాయి. తల్లికి వందనం సంబంధించి మ్యాక్సిమం చాలామందికి పడ్డాయి. సో మిగిలిన వారికి ఎప్పటి నుంచి పడతాయి అంటే సోమవారం నుంచి మళ్ళీ పడటం జరుగుతుంది. ఎప్పటి వరకు పడతాయి అంటే ఇరవై ఆరో తేదీ వరకు పడతాయి. అర్థమైందా? ఈ పన్నెండో తేదీ నుంచి డబ్బులు కొంతమంది పడిపోయినాయి, పదమూడేమో నిన్న పడ్డాయి. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ ఇక్కడ చూడొచ్చు. ఈరోజు పద్నాలుగు శనివారం. ఓకే, అయితే చాలామందికి ఏంటంటే సోమవారం నుంచి మనకి ఇరవై ఆరో తేదీ వరకు డబ్బులు పడే అవకాశం మ్యాక్సిమం ఉంది కనుక ఈ ఇరవై ఆరో తేదీ నుంచి ఒకవేళ ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇరవై ఆరో తేదీ కూడా పడకపోతే వాళ్ళు ఏం చేయాలంటే సచివాలయంకి వెళ్ళాలి. అక్కడ మదర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెల్ఫేర్ అసిస్టెంట్ అని ఒకరు ఉంటారు, సోషల్ వెల్ఫేర్ అసిస్టెంట్. ఆమె దగ్గరికి వెళ్ళి ఎవరుంటే వాళ్ళు మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తే మీకు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా. నిన్న కూడా కొంతమందికి చెక్ చేశాను, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, ఇలాంటి ఎక్కువ వచ్చింది అందుకే డబ్బులు పడలేదని చాలామందికి నాకు చూపించింది. నేను వాట్సాప్ గవర్నెన్స్లో కూడా చెక్ చేశాను. సో అలాగే ఎన్బిఎం అప్లికేషన్ అని ఉంటుంది, అది మీకు వాట్సాప్ ఛానల్ ఇస్తే వెళ్ళి చెక్ చేసుకోండి. అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఓటీపీ వస్తే మీరు అసలు ఏ సచివాలయంలో ఉన్నారు, మీకు రావడానికి రాకపోవడానికి కారణాలు ఏంటో రిమార్క్స్ అయితే మీకు ఉండటం అయితే జరుగుతుంది. ఓకే, వస్తే మీకు ఇరవై ఆరో తేదీల కల్లా వస్తుంది. ఇరవై ఆరో తేదీల కల్లా రాలేదంటే మీరు ఏవైతే ఈ యొక్క మీకు రాలేని కారణాలు ఉంటాయో, రిమార్క్స్ ఉంటాయో సచివాలయ సిబ్బందిని అడిగితే చెప్తారో దానికి సంబంధించి మీరు ఇచ్చినట్లయితే మీకు డబ్బులు పడటం జరుగుతుంది. ఓకే, ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం రెక్టిఫై అవ్వకపోతే నన్ను క్వశ్చన్ చేయండి, మీ కింద కమెంట్లు అడగండి, నేను మీకు సమాధానం చెప్తాను. ఏం చేస్తే అంటే కరెంట్ బిల్ వస్తే ఏం చేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ వస్తే ఏం చేయాలి, నాలుగు చక్రాల వాహనం వస్తే ఏం చేయాలి అనేది మీరు కమెంట్ చేయండి, నేను కమెంట్స్ ఖచ్చితంగా నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీకు అర్థమైంది కదా. ఒకటి ఈరోజు వేస్తే మధ్యాహ్నం వరకు వేస్తారు, తర్వాత సోమవారం నుంచి ఇరవై ఆరో తేదీ వరకు వేస్తారు. ఒకవేళ అప్పటికి రాకపోతే మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. జూన్ ఐదో తేదీని ఎవరికి వేస్తారంటే ఎవరైతే ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో జాయిన్ అవుతున్నారో, ఎవరైతే టెన్త్ క్లాస్ జాయిన్ అయ్యారో, ఎవరైతే ఇంటర్మీడియట్ దాటేస్తున్నారో, ఇంటర్మీడియట్ దాటేసిన వాళ్ళకి ఆపేసి వాళ్ళకి ఏమో ఫీజు రియంబర్స్మెంట్ వేస్తారో, ఎవరికైతే టెన్త్ నుంచి ఇంటర్మీడియట్కి వెళ్తున్నారో, ఎందుకంటే వాళ్ళు అడ్మిషన్ అయ్యారా మానేసి ఇంట్లో కూర్చున్నారు, అది ప్రభుత్వం దగ్గరికి రావాల్సి ఉంటుంది. సో అడ్మిషన్ అనేది ఇప్పుడు కన్ఫర్మ్ అవుతేనే జిల్లా కలెక్టర్కి లిస్ట్ వస్తుంది, లిస్టు గవర్నమెంట్ దగ్గరికి వెళ్తుంది, గవర్నమెంట్ బట్టి వీళ్ళకి డబ్బులు పడటం జరుగుతుంది. ఇప్పుడే చాలామంది ఒకటో తరగతిలోకి వెళ్తారు కదా, వాళ్ళకు కూడా వేయడం జరుగుతుంది. అంతకుముందు డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు అన్నీ తీసేశారు, ఎందుకంటే కొత్తగా అడ్మిషన్ అయిన వాళ్ళు కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ జూ జూలై ఐదో తేదీన ఎవరికంటే వాళ్ళకి. ఓకే, మీకు అర్థమైంది అనుకున్నాను. ఇంకేమైనా మీకు నేను మర్చిపోయి ఉన్నా, మీరు ఏదైనా నన్ను అడగాలనుకుంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అన్నిటికీ ఆన్సర్ ఇస్తున్నాను. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, అక్కడ లింక్స్ ఉంటాయి, ఎన్బిఎం అప్లికేషన్ అని, అందులో చెక్ చేసుకోండి. మీరు వాట్సాప్ గవర్నెన్స్లో కూడా తల్లికి వందనం స్థితి అని వచ్చింది, అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.